హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీలేఖ. అందరికీ నమస్తే. ఇది ప్యాకెట్ చూసారా? అప్పారావు సార్ దగ్గర నుంచి నాకు సీడ్స్ అయితే వచ్చాయి. చాలా మంది తెలిసి ఉంటుంది అప్పారావు సారు, తెలియకపోతే నెక్స్ట్ టైం నేను చెప్తాను మన వీడియోలోనే కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఓపెన్ చేసి చూద్దాం ఏమేమి సీడ్స్ వచ్చాయో, ఓకేనా? నేనైతే చాలా ఫుల్ హ్యాపీ అండి. అలాగే సార్ చూస్తే thank you so much అండి. నేను పర్సనల్గా కూడా చెప్పాను, thanks చెప్పా, వీడియో ద్వారా కూడా చెప్తున్నా. Thank you so much sir, మా కోసం సీడ్స్ పంపించినందుకు. ప్యాకింగ్ కూడా మంచిగా చేశారు. దగ్గర ఇదిగో చూడండి సీడ్స్ అయితే. ఇదేమో టొమాటో అన్నమాట. టొమాటోలోనే రెండు రకాలు పంపించారు, చెర్రీ టొమాటో ఒకటి, ఇది మామూలు టొమాటో ఒకటి. ఇది కూడా కాశీ టొమాటో అండి. మూడు రకాల టొమాటోలు వచ్చినాయి. Long beans, green beans. ఇవి కూడా బీన్స్ అండి, చూడండి గోరుచిక్కుళ్ళు అనమాట. ఇవి కూడా బీన్స్ అండి. చూద్దాం ఎలా వస్తాయో ఇవన్నీ. ఇవి చిక్కుడు గింజలు అనుకుంటా. అవును, చిక్కుళ్ళు అండి ఇవి. ఇవన్నీ కూడా not seeds అండి, అందుకని అంత హ్యాపీ అనమాట. కనుపు చిక్కుడు అంటారు కదా, అదనమాట ఇది. బాటిల్ గాడు సొరకాయ అండి ఇది. ఇది రౌండ్ కలర్లో ఉంటుంది కదా ఆనపకాయ, అది. ఇది రిడ్జ్ గార్డ్ అంటే బీరకాయ అండి, నేతి బీరకాయ ఇది. ఇవి బెండకాయలు, బెండకాయ సీడ్స్ అనమాట. బెండకాయ సీడ్స్లో రెండు రకాలు పంపించారు. ఇదిగోండి రెడ్ బెండ అంట, ఇది రెడ్ కలర్ బెండ, ఇది మామూలు బెండ అండి, నాటు బెండ. సీడ్స్ చూస్తేనే అర్థమవుతుంది, వంకాయ గింజలు అండి ఇవి. అవును, మిక్స్డ్ అంట, అన్ని రకాలు కలిపినవి ఇవి. ఇది రెడ్ తోటకూర. ఇదిగోండి, ఇది కూడా తోటకూర, గ్రీన్ కలర్ది.
ఇది చిల్లీస్ అండి, చూడండి కాశ్మీరీ చిల్లీస్ అంట. రెడ్ రాడిష్ అండి, చూడండి రాడిష్ ఉన్నాయి కదా రెడ్ కలర్లో, అవి అనమాట. ఇదిగోండి ఇది పాలకూర, ఆల్రెడీ మనం వేసాము, సార్ దగ్గర నుంచి కూడా వచ్చింది మనకి. ఇవేంటి, ఇది చూడడానికైతే గోంగూర సీడ్స్ లా ఉన్నాయండి, అవే అనుకుంటున్నాను, ఏం సరిగ్గా కనిపించట్లేదు. గోంగూర సీడ్స్ అండి, రెడ్ గోంగూర అనుకుంటా అండి ఇది. Thank you so much అండి, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎన్ని వచ్చాయి కౌంట్ చేద్దాం. 1 2 3 4.
మనకి 21 రకాల సీడ్స్ అయితే పంపించారండి సారు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇది అప్పారావు సార్ వాళ్ళ ఇంటి దగ్గర వీడియో అనమాట. చూడండి, నేను కొంచెమే చూపిస్తున్నాను. ఇంటి మొత్తంలో కూడా, అంటే ఒక ఫ్లాట్ మొత్తంలో కూడా సీడ్స్ మాత్రమే కలెక్ట్ చేసి దాచిపెట్టారు చూడండి. ఇది కూడా ఫ్రీగా అందరికీ కూడా ఇస్తున్నారు. పోస్టు చార్జెస్ అన్నీ పెట్టుకొని సారే పంపిస్తున్నారు, ఎక్కడికైనా పంపిస్తారనమాట. సీడ్స్ కావాలని మెసేజ్ పెడితే చాలు.
అరుదైన విత్తనాలు, రేర్ వెరైటీ విత్తనాలు, మామూలు విత్తనాలు, ఇవన్నీ మొత్తం విదేశాల నుంచి ఆల్మోస్ట్ ఆల్ కంట్రీస్ నుంచి సేకరిస్తాను. స్విట్జర్లాండ్ నుంచి. ఆ వాతావరణానికి మన వాతావరణానికి దాన్ని ఏమి అక్లమటైజ్ చేయాలి, అవి డెవలప్ చేసి అవి కూడా అందరికీ ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేయడం ఒక హాబీ కింద పెట్టుకున్నాను.
చూశారు కదండి, 21 రకాల సీడ్స్ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా పోస్ట్ ద్వారా మనకి పోస్ట్ ఖర్చులు కూడా సారే పెట్టుకొని పంపించారు. So thank you so much అండి. వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.